एक रस विधा नामी अति चले एक रस विधा हुर्षारी चाली आंगरवाडी ले समझ चलणु फर्शरी चाली आंगनवाडी ले समझ चलणु मिरवाई चाली प्रिपे स्कूल आंगणवाडी केन लागलो मिरवाई चाली प्रि पा स्कूल अंगणवाडी केन लागलो मी बोली करी सेवे तोडी मेरो చుందా జిందాబాద్ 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 చూ అందరు కూడా అందరు అనేక ఇబ్బందులు వస్తా ఉన్నవి వర్షాలు పడతా ఉండవు ఇబ్బాయి వాడే చేయించాలి అనుకుంటున్నా ఈ రోజు మన సమయాలు ఏం చేసిండు జీతాలు కడిగొస్తాడు అంత మగవేను మేము ఇప్పటికేం మర్చిపోలే అది ఆ జీతాలు ఎట్లా ఉన్నో అట్లే రప్పిస్తాం ఎవరు కట్టన్నా వాళ్ళే కట్టాలి కట్టకపోతే నీ జీతాలకి వెళ్ళి వసూలు చేశాను ఈరోజు అంగన్వాడీ జీవితాల కాయలకి ఇప్పిస్తాం మేము ఆ శక్తి సిఐటీకి ఉన్నది అందుకని చెప్తా ఉన్నాం ఈరోజు పోరాటం చేస్తే నష్టపోయేది మనం కాదు నష్టపోయేది ప్రభుత్వం మన ప్రభుత్వమా ప్రభుత్వం అందుకని చెప్తా ఇప్పుడు మీ జీతాలు మేము అడతలేము వాళ్ళ జీతాల లెక్క మనమే ఇవ్వంట్లేదు ఇప్పుడు ఆయన కలెక్టర్ అయితే ఇస్తాడా ఆయనకో బిల్డింగ్ ఉంటుంది ఆయనకో కారు ఉంటుంది ఆయనకో ముందు జీపు ఎనుకో జీపు ఆయన కింద వాళ్ళకుండా మేమనకుండా ఏమన్నా కానీ నువ్వు బురదవాడి కుంటలవాడి ఏమన్నా కొట్టుకోబో నాకు సంబంధం లేదు కానీ నాకు రిపోర్ట్ కావాలి ఇప్పుడు అన్ని రిపోర్ట్ నాకు ఎందుకు అయ్యా నువ్వు ఏమి పంపాలకి అసలు ముందు ల్యాప్టాప్ కంపెనీ కంప్యూటర్ కదా మర్చి నేను చేయాలంటే కదా చేస్తాను చెప్తున్నాం కానీ అది అంగన్వాడి కేంద్రంలో ఒకటే యాప్ ఉండాలి ఒక యాప్ తరుగుతున్నా ఇస్తాం అది కూడా ఇప్పటికీ ఈ ఈరోజు జగితాల్ జిల్లాలో మేము ఈ ధర్నా నిర్వహించడానికి ముఖ్య కారణము ముఖ్య ఉద్దేశము ఏంటంటే ప్రీ ప్రైమరీ స్కూళ్ళను మన ప్రైమరీ స్కూల్లో నిర్వహించు నిర్వహించడానికి ఈ ప్రభుత్వము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరి ఈ యొక్క నిర్ణయాన్ని చేయడం జరిగింది ఆల్రెడీ ప్రైమరీ స్కూళ్ళలో ఈ ప్రీ ప్రైమరీని నిర్వహించడానికి వాళ్లకు గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది ఆ గైడ్లైన్స్ ఇప్పుడు అది ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో దాని ద్వారా ప్రీ ప్రైమరీని ప్రైమరీ స్కూల్లో నిర్వహించినట్లయితే యాభై సంవత్సరాల నుంచి ఉన్న ఐసిడిఎస్ వ్యవస్థ మొత్తము నిర్వీర్యం అయిపోతుంది ప్రీ ప్రైమరీ అంటేనే చిన్నపిల్లలు ప్రీ ప్రీ స్కూల్కు వచ్చే పిల్లలు అది యాభై సంవత్సరాల నుంచి మన అంగన్వాడీ సెంటర్లలో మేము ప్రీ ప్రైమరీ నిర్వహిస్తున్నాము ఇప్పుడు యాభై సంవత్సరాల నుంచి లేని ప్రీ ప్రైమరీ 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 స్కూళ్ళలో నిర్వహించడానికి ఇప్పుడు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి మరి అంగన్వాడీ టీచరు ఆయా కడుపుల మీద కొట్టడానికి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది త్రీ ప్లస్ ఫోర్ ప్లస్ ఫైవ్ ప్లస్ పిల్లల్ని ఈ రోజు ప్రీ ప్రైమరీకి ప్రైమరీ స్కూల్ కి ఇచ్చేస్తే మరి మా అంగన్వాడీ సెంటర్లలో ఏ పిల్లలు ఉంటారు మరి అసలు అంగన్వాడీ సెంటర్ లేకుండా చేయడానికి ఈ ప్రభుత్వాలు ఈ రోజు పాటు పడుతున్నాయి అందుకుగాను మేము ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన ఈ ధర్నాను పెట్టడం జరిగింది మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ ధర్నా జరుగుతుంది ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ ప్రీ ప్రైమరీ స్కూలు క్రష్ సెంటర్ మొబైల్ అంగన్వాడీ సెంటర్లను రద్దు చేయకపోతే మాత్రము మేము ఇంకా కూడా గట్టిగా ధర్నాలు కాదు సమ్మె దిగుతామని మేము ఈ ప్రభుత్వాలకు ఈ ధర్నా ధర్నా చేయడం తెలియజేస్తున్నాం సిఐటి తరపున మేము ఎంత దూరమైన పోతాం ఎంత వరకు అయినా కొట్లాడతాము సిఐటి ఇప్పుడు మాకు అండగా ఉన్నంత వరకు కూడా మేము ఈ దండాలను ఎక్కడి వరకు ఈ ఒక్క రోజు కాదు ఇదిగిన వెనుకకు ఈ ప్రీ ప్రైమరీ అనేది వెనుకకు తీసుకోకపోతే మాత్రము సమ్మె కూడా కూర్చోవడానికి మేము వెనుకాడమని ఇందు మూలంగా నేను తెలియజేస్తున్నాను